సాధిస్తాం, సాధిస్తాం.
ABCD సాధిస్తాం.
వెంటనే.
ప్రాణాలైనా అర్పిస్తాం.
వెంటనే.
ప్రాణాలైనా అర్పిస్తాం.
ABCD సాధిస్తాం.
ప్రాణాలైనా అర్పిస్తాం.
ABCD సాధిస్తాం.
ప్రాణాలైనా.
నా పేరు బరికుంట శ్రీనివాస్ మాదిగ. నేను మాదిగ JAC Nizamabad జిల్లా అధ్యక్షుడు. ఈరోజు హైదరాబాద్లో జరిపే మాలల సింహగర్జన పేరుతో జరుగుతున్నటువంటి మీటింగ్ కేవలం మాల మనువాదులైనటువంటి మాదిగ జాతి ద్రోహులైనటువంటి మన వివేక్ వెంకటస్వామి, మల్లు రవి, కేఆర్ నాగరాజులు కేవలం వాళ్ళ వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసమే ఈరోజు మాలల సింహగర్జన పేరుతోటి హైదరాబాద్లో మీటింగ్ పెట్టి రాష్ట్రంలో ఉన్న మాలా మాదిగల మధ్యలో గొడవలు సృష్టించి ఇలా వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూస్తున్న వీరికి మాదిగలు కంపల్సరీ గుణపాఠం చెప్తారని చెప్పేసి అది చేస్తూ ఉన్నాం. ఖబర్దార్ వివేక్ వెంకటస్వామి, మాల మాదిగల మధ్యలో చిచ్చు పెట్టి నీ రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకుంటే మాదిగ జాతి చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేదని చెప్పేసి అవి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ వర్గీకరణకు మొదటి నుంచి అనుకూలం, వర్గీకరణకు సోనియా గాంధీ వర్గీకరణకు అనుకూలం, రాహుల్ గాంధీ వర్గీకరణకు అనుకూలం, రేవంత్ రెడ్డి వర్గీకరణకు అనుకూలం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా వర్గీకరణకు అనుకూలంగా మొన్న పెట్టిన సంగతి తెలిసి కూడా వీళ్ళు వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పేరుతోటి రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఇవాళ హైదరాబాద్లో మీటింగ్ పెట్టడం జరిగింది. కేవలం వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమే మాలా మాదిగల మధ్యలో చిచ్చు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ఈ ముగ్గురిని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీలో ఆగస్టు 1వ తారీఖు నాడు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు వర్గీకరణకు అనుకూలంగా వచ్చిన వెంబడే నిండు అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగలకు న్యాయం చేస్తాం, సుప్రీంకోర్టు తీర్పును మేము స్వాగతిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా కానీ ఈ ముగ్గురు కాంగ్రెస్ పార్టీ విధానాలకు అనుకూలంగా వ్యతిరేకంగా పనిచేస్తున్నారు కాబట్టి ఈ ముగ్గురిని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతి తొందరలోనే వర్గీకరణ అమలు చేసి రాష్ట్రంలో ఉన్న మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సాధిస్తాం.
ABCD సాధిస్తాం.
ఖబర్దార్, ఖబర్దార్.
వివేక్ వెంకటస్వామి ఖబర్దార్.
ఖబర్దార్.